ఆంధ్రా- ఒడిశా సరిహద్దులోని మాచ్ఖండ్ విద్యుత్ కేంద్రానికి కీలకమైన జలాశయాల నిర్వహణపై నిర్లక్ష్యపు నీడలు కమ్ముకున్నాయి. కొన్నాళ్లుగా నీరందించే డుడుమా జలాశయం గేట్లు సరిగా పనిచేయటం లేదు. గతంలో పది రోజుల పాటు ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి నిలిపివేశారు. అధికారులు స్పందించి జలాశయాల గేట్ల మరమ్మతులు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
ఈ ప్రాజెక్టు డెబ్బై సంవత్సరాల ప్రాజెక్ట్ ఇది. దీని నిర్లక్ష్యం వల్ల మిగతా ప్రాజెక్టులు కూడా ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. మెయిన్ దీన్ని మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోవడం వల్లే ప్రాజెక్ట్ అన్యత కోల్పోతుంది. ప్రస్తుతం ఉన్న అధికారులు నిర్లక్ష్యం వల్ల ఈ ప్రాజెక్ట్ అంతాను కొంచెం ఇబ్బంది గురవుతుంది. భవిష్యత్తులో కూడా వీళ్ళు కానీ దాని గురించి పట్టించుకోకపోతే అంధకారంలో ఉండే సూచనలు ఎక్కువగా కనిపిస్తాయి.
ఎనిమిది గేట్లు ఉన్నాయి. ఎనిమిది గేట్లు ఉన్నాయి. నాలుగు గేట్లు టోటల్ వర్క్ చేయవు. ఇంకో నాలుగు ఎప్పుడు వర్క్ చేస్తే ఎప్పుడు వర్క్ చేస్తే గ్యారంటీ ఉండదు. తర్వాత రెండు పవర్ గేట్స్ ఉన్నాయి. ఆ పవర్ గేట్స్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది, ఎక్కితే దిగుతుంది, దిగితే ఎక్కుతుంది, ఆ టైప్ మాట. మెయింటెనెన్స్ లేదు, ఏంటి లేదు, ఓన్లీ చూడడం తప్ప వర్క్ ఏం లేదు.
ఆంధ్ర ఒడిశా రాష్ట్రాల ఉమ్మడి నిర్వహణలో ఉన్న మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రానికి చెందిన ఏడాది పాటు నీరందించే జలాశయాలపై నిర్లక్ష్యపు నీడలు అలుముకున్నాయి. మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రానికి విద్యుత్ ఉత్పాదనకు కావాల్సిన నీటిని ప్రతిరోజు పంపించే డైవర్షన్ డ్యాంలో రెండు పవర్ గేట్లు, అలాగే ఎనిమిది స్పిల్వే గేట్లు ఉన్నాయి. ఈ పవర్ గేట్లు గత కొంతకాలంగా పనిచేయడం లేదు. జలాశయంలో నీటి నిల్వలు ప్రమాద స్థాయికి చేరినప్పుడు స్పిల్వే గేట్ల ద్వారా నీటిని బయటికి విడిచిపెట్టాల్సి ఉంటుంది. అయితే ఎనిమిది స్పిల్వే గేట్లలోనూ కేవలం నాలుగు మాత్రం పనిచేయడం విశేషం. ఏడాదికి దగ్గర దగ్గర ఎనిమిది వందల మిలియన్ యూనిట్లు ఉత్పత్తి చేస్తున్న మాచ్ఖండ్లో జలాశయాలపై నిర్లక్ష్య నీళ్లు అలుముకోవడం విచారకరం. ఇప్పటికైనా అధికారులు స్పందించి జలాశయాలను పునరుద్ధరిస్తారని ఆశిస్తూ అల్లూరి జిల్లా డుడుమా జలాశయం నుండి ఉదయ్ కుమార్, ETV news.